మన వృత్తికి జీవన మరణ సమస్య ఇది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ అందరూ గుర్తుపెట్టుకోవాలి ఎందుకు ప్రతిసారి కళ్ళునే నిషేధిద్దామో కళ్ళునే నిషేద్ ఎందుకు అంటున్నారు అని కూడా ఒకసారి గమనించాలి కేవలం ఈ వృత్తి మీదనే ఎందుకు పడ్డరు ప్రతి మనిషి వాడు కళ్ళు తాగాడు మన ఇల్లు ఉందంటే ఇంట్లో ఒక్కడు కూడా తాగాడు పది మంది ఇళ్ళలో ఒక్కరు తాగుతారు అంటే ఒక లక్ష పాపులేషన్లో తాగేది మా అంటే ఒక వెయ్యి మంది కూడా తాగరు రెండు వందల మంది కూడా తాగారు గా రెండు వందల మంది తాగేదాని మీద వెయ్యిలో వంద రెండు వందల మంది తాగేదాని మీద ఎందుకు కనబడుతుంది అలం చేయాలి మీరు రాజకీయంగా ఎదుగుతున్నందుక ఆర్థికంగా ఎదుగుతున్నందుక ఆర్థికంగా ఎదుగుతున్నందుకాల ప్రతి చేయాలి ఇది హైదరాబాద్ ఒకటే బంద్ కాదు గ్రేటర్ హైదరాబాద్ మొత్తం బంద్ చేయాలని చెప్పి మనం చూస్తున్నాం రేపు హైదరాబాద్ అవతల ఉన్నోళ్ళు మాది ఇంకే బంద్ కాలేదు అనుకోకండి రేపు నెక్స్ట్ మీకే వస్తుంది ఒక దగ్గర బంద్ అంది ఇంకో దగ్గర ఎందుకు బంద్ కాదు అంచెలంచెలుగా బంద్ చేయలేటువంటి కుట్ర గతంలో బంద్ చేసిన రు నిషేధించారు నిషేధించారు కనుకనే ఇలా మనం నమ్ముతున్నాం మళ్ళీ పేపర్లు వస్తుందంటే బంద్ రాయిపోయాను అసలు డైజోఫామ్ వల్ల తాగంగానే ఎక్కుతుంది రెండు రోజుల తర్వాత ఎక్కుతుంది ఏమన్నా రెండు రోజుల తర్వాత మందు ఎక్కి చచ్చిపోయింది చనిపోయిన వాళ్ళందరూ కూడా నేను ఎంక్వైరీ చేసి నేను స్వయం పోయినా శనివారం తాగితే సోమవారం మంగళవారం అయింది వాళ్ళకు అట్లా కళ్ళు తాగితే ఇమీడియట్గా అవుతుంది కానీ రెండు రోజులకు మూడు రోజులకి ఎక్కేటట్లు ఉండదు అదంతా అది ఎవడు కలిపిండు ఏం కలిపిండు అదొకటి ఆహ్వానం ఆలోచన చేయాలి మీరందరూ దాని మన కళ్ళు దాని చనిపోయిన నమ్ముతారు ఎవడు కళ్లాతే అప్పుడే చచ్చిపోతాడు తాగిన చచ్చిపోతాడు తాగినాక మూడు రోజులు చచ్చిపోతా ఆవిడైనా ఏం జరిగింది ఏం కుట్రా దాని వెంటనే మనకు నిషేధం అనేటువంటి వార్తలు వస్తున్నాయి అంటే నిషేధించడానికి ముందు ఇది దీన్ని ఎవడో చేసిండు గవర్నమెంట్లోనే ఎవరో కొంతమంది దీన్ని కలిపి ప్రజలల్లో వ్యతిరేకత ఇచ్చేటట్లు మనల్ని తిట్టేటట్లు సోషల్ మీడియా ద్వారా మనల్ని తిట్టేటట్లు సోషల్ మీడియాలో కూడా వాళ్ళే చోరి మనల్ని ఇట్టేటట్లు అరే ఇంత ప్రజల వ్యతిరేకత ఉందా అని చెప్పి అనేటట్లు ఒక పెద్ద కుట్ట తాగిందన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోవాలి అందరు కూడా నాకు ఎందుకంటే ఉదయం నుంచి చాలా సంఘాలలో మాట్లాడి చెప్తున్నారు అన్న ఇది వాస్తవం ఇది అని అంటే వృత్తిని చేయకుండా చేయాలనేది అది దానికి కారణాలు ఏమన్నా ఏమైనా రెండు ఒకటి కళ్ళు పూర్తి స్థాయిలో బంద్ అయితే మనం గ్రామీణ ప్రాంతాల్లో కూడా వైన్ షాప్ వస్తుందని చెప్పి పేపర్లు చూస్తున్నాం అంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా గ్రామీణ ప్రాంతాలలో కూడా బంద్ చేసినట్లయితే గ్రామీణ ప్రాంతాలలో షాప్ పెడితే గ్రామాలలో కూడా కంప్లీట్ వైన్ తాగుతుంది హైదరాబాద్లో పనిచేస్తే మొత్తం బీరు విసికి తాగుతారు అప్పుడు మనకి ఏమవుతుంది గవర్నమెంట్కి రెండు రకాల ఆదాయం ఒకటి ప్రభుత్వ ఖజాని ఎండుతుంది చాలామంది ఏమనుకుంటారు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది వెళ్ళాలనుకుంటున్నది ప్రభుత్వంకే కాదు ఈ లిక్కర్ కంపెనీలు అన్అఫీషియల్గా కోట్ల రూపాయలు చేతులు మారుతాయి మా దగ్గర ఆధారాలు తీస్తున్నాను నిజామాబాద్లో ఒక పెద్ద మనిషి రాయలసీమ ఆయన ఇంకో పెద్ద మనిషి నెల నెలకు కొన్ని వందల కోట్లు ఊసలు చేస్తారంట ఇప్పుడు ఈ బంద్ అయితే రెట్టింపు అవుతాయి కదా గిరాకీ అయినప్పుడు వాళ్ళ అన్అఫీషియల్ అమౌంట్ పెరిగిపోతుంది ఇప్పుడు రెండు వందల కోట్లు ఇస్తాం నాలుగు వందల కోట్లు ఇస్తాడు అన్అఫీషియల్ అమౌంట్ పెరిగిపోతుంది అఫీషియల్ అమౌంట్ గవర్నమెంట్కి వచ్చేది వస్తుంది ఇక దీని మీద ఆధారపడేటోళ్ళు కొన్ని లక్షల మంది ఒక ముప్పై లక్షల మంది నాలుగు లక్షల మంది ఆధారపడతారు చాలామంది ఏమనుకుంటుంటే ఇంతమంది గౌడు లేడాలి ఒక గౌడ్లే కాదు బతికేది గౌడు చెట్టు గీసి చెట్టు ఎక్కి కళ్ళు తీస్తాడు ఊరు చచ్చిపోతాడు వందలు ఊరు చచ్చిపోతాడు బతాడు ఒకడు చచ్చిపోయినా చెట్టు ఎక్కి ప్రాణాలకు తెగించి కళ్ళు గీస్తే బతుకెట్ వాళ్ళు అంటే పది మంది ఇరవై మంది దుకాణం ఉంటాయి దుకాణాలు మన ఆరకట్టుక సోదరుడు ఉంటాడు మరి మటన్ యాదవ్ సోదరుడు ఉంటుంది మరి మన చేపలది ముద్రా సోదరుడు ఉంటుంది బజ్జీల దుకాణాలు ఉంటాయి రకరకాల అన్నీ ఉంటాయి ఒక పది ఇరవై మంది ఉంటారు మొత్తం ఆ ఇరవై మంది మీద ఐదైదు మంది వేసుకున్న కూడా రెండు వందల కుటుంబం రెండు వందల మనుషులు మళ్ళీ మన కింద కార్మికులు అట్లా కొన్ని వేల మంది లక్షల మంది బతికేటువంటి జీవనోపాధిని మొత్తం మంటలు కలిపి కేవలం కొంతమందే వసూలు చేసేటోళ్ళు ఇద్దరు పంచుకుంటోళ్ళు నలుగురు ఊ అంటే ఓ ఐదు మంది గురించి లక్షల మందిని జీవనోపాధి బయట కాకుండా ముద్ర ఎట్ల వేస్తున్నారు అంటే ఘోరంగా ముద్ర వేస్తున్నారు అరే దాయి చనిపోయింది అంటాడు చూసినా వీళ్ళు ఎట్లముతారని ఇది ఒక అమృతము దేవతలు తాగేది కూడా ఇదే దీనివల్ల రోగాలు ఏంటివి ఉండవు వెనకటి రోజులలో డాక్టర్ లేనప్పుడు కూడా ఇదే వైద్యంలాగా పనిచేసింది నరాల బలహీనతకు పనిచేసింది హార్ట్కు పనిచేసింది క్యాన్సర్ రాకుండా పనిచేసింది అనేక జబ్బులకు ఇది ఔషధము కిడ్నీలో రాళ్ళున్నా పనిచేస్తుంది రాళ్ళు రాకుండా ఆపుతుంది రోగని శక్తి ఉంటుంది అనేది మొత్తం మంటలు కలిపి దీన్ని ఒక కెమికల్ లాగా చేసారు ఎన్నో ఒక దగ్గర జరిగితే నిజంగా ఒక దగ్గర అనుకుందాం అరే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి ఇంతకుముందు చాలామంది మంచిగా మాట్లాడినారు విమానం గుద్దితే విమానాలు రద్దు చేసినరా అన్నారు సిగార్జి కంపెనీలు ఒక కంపెనీలో అందరు చచ్చిపోతే మరి ఏమి యాక్షన్ తీసుకోలేదని నలభై మంది చచ్చిపోయారు ఈ కళ్ళు కాంపౌండ్కు కుక్కడిపల్లికి దగ్గర కిలోమీటర్ దూరంలో ఒక కంపెనీ బ్లాస్ట్ అయ్యి నలభై మంది చచ్చిపోయారు కానీ నలభై మంది చచ్చిపోయిన దృష్టి పెట్టలే అలాంటి కంపెనీలు ఎన్ని ఉన్నాయని దృష్టి పెట్టలే ఆ కంపెనీ మీద కూడా దృష్టి పెట్టలేదు గప్ చిప్గా వాడు కంపెనీ అనుకుంటున్నాడు బాగా జప్తా వాడు ఎవరు భయపడకుండా కానీ ఇది ఒక దుకాణంలో అయితే నిజమా కాదా నిర్ధారించలేదు ఒక నిజమైతే యాక్షన్ తీసుకోవాలని మనమే చెప్తున్నాం కానీ రంగారెడ్డి జిల్లాలో అయితే హైదరాబాద్ మొత్తం బంద్ చేసిపోయింది అంటే వాళ్ళ దృష్టి అంతేంది ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా అప్పుడేంది వాళ్ళ దృష్టి అంతా హైదరాబాద్ ఇప్పుడు అక్కడ అయితే ఇక్కడ కాళ్ళకు చెట్కి నెలకు నొప్పి అయితే గుండాపరించగినట్టడు చెట్కినెళ్ళకు గొర్రెరే గోర్రు తగిలి గోరు పోయింది అనగానే గొర్రె రిపేర్ ఏరా దాని మీద పెట్టి గుండాపరీ చేసి ఆగదగినవాడు అదే గిరి గట్లు ఉంది కథ మన కథ ఇది ఒక్కటే కాదు మిత్రులారా నిజామాబాద్ జిల్లాలో అరవై మంది మన మహిళలను గుడ్లెక్క వెళ్ళగొట్టారు మీరు గుళ్ళెకి రాకండి గుడ్లెక్క పోండి అని చెప్పి ఒక్కడు మాట్లాడలే అరవై మంది మహిళలను శ్రీరామనవమి రోజు గుళ్ళెక్కించి మంచి పట్టుబస్తలు వేసుకొని తయారు చేస్తే మన అరవై మంది మన మహిళలను గుళ్ళెక్కించిపోతే ఒక్కరు పోయి మాట్లాడలేదు ఒక్కరు ఖండించలే అర్థం కానటువంటి అంశం ఇది అది ఒక్కటే జరగలేదు చాలా నిజామాబాద్ జిల్లాలో వాళ్ళంతా వాళ్ళ ఊర్లలో కళ్ళు నిషేధించారు ఎందుకంటే వైన్ షాపులు మావే అని ఎవడు మాట్లాడలేదు మటన్ ధర ఇంత ఉండాలని చెప్పి నిర్ణయించారు ఎవడు మాట్లాడలేదు చేపలు వంద లేదు వంద రూపాయలకే చేపలు అమ్మాలి మీరు అన్నారు ఎవడు మాట్లాడలేదు వంద రూపాయలకి ఎట్లా అమ్మతారు రా బాబాని హైదరాబాద్లో వెయ్యి రూపాయలు ఉంటే మేము వంద రూపాయలకి ఎట్టాము ఎవడు మాట్లాడలేదు పక్కలో ఉప్పల్లో గట్కేసరి దగ్గర రెండు వందల చెట్లు పెద్ద వంద సంవత్సరాల చెట్లు కొట్టేస్తే ఎవడు మాట్లాడలేదు ఇలా మేము అడుగుతా ఉన్నాం మీ ప్రభుత్వాన్ని అసలు ఏం చేయదలుచుకున్నారు మమ్మల్ని రాష్ట్రం విడిచిపెట్టి పోమని చెప్పండి ఏ మీ వల్ల అందరు ఉండదు మీరు వెళ్ళిపోనండి మేము ఒక పక్కన మరి ఓ జిల్లా ఏర్పాటు చేసుకుని సపరేట్ ఉండమని చెప్పి వదిలిపెట్టను పోయి ఉంటాం మరి లేదు ఎక్కడైనా ఉమాని చెప్పండి పోతాం చెప్పండి మరి ఇవ్వండి మీకు ఎట్లా సల్లారుతుంది మీకు మా మీద కోపం పగ ఏం చేసుకుంటూ సల్లారుతుంది మహిళలను ఎలా కొడితే మీరు ఒక యాక్షన్ తీసుకోరు చెట్లు బలబడితే తీసుకోరు ఇలా మేము మా బతుకు మేము బతుకున్నాం అంటే మీరు పెంచిన పది లక్షల రూపాయలు ఎస్గ్రేష ఒక్కరికి పోతుంది ఇలా ఇరవై శాతం వైశాములు పెంచుతామన్నారు ఇంతవరకు ఆ జీవో వస్తలేదు పాపన జిల్లా పేరు పెడతామన్నారు ఇంతవరకు పెట్టలేదు సర్వే పాపన విగ్రహాన్ని స్థలము జియో ఇచ్చినాం డబ్బులు ఇచ్చినాం జీవో మూడు కోట్ల రూపాయలు విగ్రహాన్ని పెట్టరు నిరా కేంద్రాన్ని ఏర్పాటు చేసి జిల్లా వైజ్గా ప్రైవేట్ ప్రైవేటులకి ఇచ్చారు మీరు అందరు ఓట్లాడితే మళ్ళీ వాపసు వచ్చింది మళ్ళా మన మంత్రి పేమన గారు ఈ ముఖ్యమంత్రి గారి దగ్గర సార్ మాకు గొడవ అవుతుంది సార్ అని చెప్తే మంత్రి గారు అడిగితే అప్పుడు వచ్చింది అంటే ఉన్నది కొత్తది పెట్టకుండా ఉన్నదే వేరీ మళ్ళీ దానికి పెద్ద అభిషేకాలు కథా కారకనాలు అసలు ఏంది ఏం చేయదలుచుకున్నారు ఎవరైనా మాట్లాడితే చిల్లర మన మాట్లాడిపిస్తారు పైస పని పాలతోన వాళ్ళ సమాధానం చెప్పాలంటే ఒక శ్రీకాంసాలు చాలా మంది ఉన్నారు ఇక్కడ రాజు చాలు మన దగ్గర కూడా దమ్ము ధైర్యం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కొట్లాడే వాళ్ళు ఉన్నారు ఓపికతో మనం అడుగుతుంటే ఓపికతో మాట్లాడుతుంటే ఈవెల టోటల్గా ఎందుకు బంద్ ఉన్నాయి రంగారెడ్డి జిల్లా ఒక దుకాణం అయితే హైదరాబాద్లో అరవై దుకాణాలు ఎందుకు బంద్ ఉన్నాయి ఈవెల మనం మన మంత్రి గారు చెప్తే కూడా కమిషనర్ ఇంటిలే అంటే కమిషనర్ పెడతాడా మంత్రి పెద్దాడా ఎక్కడ పోతుంది మరి ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడితే రాజకీయంగా అంటారు కదండి అట్లా మాట్లాడదలుచుకోలేదు ఎవరు నీలండర్ మళ్ళీ పిలుస్తారు అని చెప్పు నీల టెండర్లే ఒక్కటి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి దయచేసి కాంగ్రెస్లో ఉన్నటువంటి మన గౌళ్ళు కానీ మిగతా బీసీ కులస్తులు కానీ ఇది ఒక గౌడ్లు బతికే దంద కాదు పది కులాలు పది బీసీ కులాలు బతికేటువంటి దంద ఇది పది మంది బతికేటువంటి పది కులాలు బతికేటువంటి వృత్తి ఇది చిన్న కుటీర పరిశ్రమ లాంటిది ఇది మీరు అందరూ ఆలోచన చేయండి ఇలా మాది నిషేధం అంటే మీరు కూడా నిషేధమే ఇలా వైన్ షాప్ల పేరు మీద కుట్ర చేసి ఇలా బంద్ చేస్తామంటే మీరు మాకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నలే కాదు అన్ని పార్టీలు ఉన్న సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఇలా సపోర్ట్ చేయకపోతే ఈ జాతికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది ఎవడో ఏమిటి ఒక పడి మాట్లాడితే ఎవరు కూడా ఊరుకోవద్దు మన దాంట్లో కూడా ఒక యువకులు కొంతమంది సపరేట్గా ఏర్పాటు కావాల త్యాగాల సిద్ధం కావాలా కొట్లాడడానికి సిద్ధం కావాలి దెబ్బలు తినడానికి కూడా సిద్ధం కావాలి దెబ్బలు కొట్టడానికి కూడా సిద్ధం కావాలి మరి గ్యారెంటీగా ఎవరెవరు త్యాగం చేయాలా ఎవరెవరు పట్టుబడిన పది మందిన సర్వే పాపన బడుగు బలహీన వర్గాల గురించి చనిపోయిన ఆయన రాజు ఆయన కూడా చంపారు అట్లా సర్వే పాపన మిగిలిపోయేటట్లు మీరందరూ సిద్ధం కావాలి ఇలా మేము ఆ రోజు ప్రభుత్వంలో ఉండి అసెంబ్లీలో మేము కొట్లాడినాం గవర్నమెంట్లో ఉండి కూడా కొట్లాడినాం మీరు చూసింది వైఫ్ స్టాఫ్లు ఇవ్వాలంటే ఇవ్వమని ఎందుకు ఇవ్వాలని కొట్లాడినాం ఆ రోజు ఒక ఐపీఎస్ ఆఫీసర్ కక్ష కట్టి కల్తీ అని చెప్పని బంద్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తే ఆయన కూడా కొట్లాడినాం భయపడలే మనం ప్రభుత్వం ఉండి కూడా కొట్లాడినాం మళ్ళా మా నాయకుని మెప్పించినాం మళ్ళీ మీ చేతికి అధికారం ఇస్తే చేసుకోకపో అన్నాడు మంత్రిగా అప్పుడు మళ్ళీ వైక్ షాపులు ఇచ్చినాం రెంటల్ మామూలు చేసినాం ఏం వాళ్ళ కేంద్రాలు ఇచ్చినాం నందనంలో కాఫీ బూస్ట్ లాంటి తయారయ్యేటువంటిది బెల్లం తయారయ్యేటువంటిది పది కోట్లతో తయారు చేసినాం జస్ట్ ఓపెన్ చేయాలి అంతే ధర్మభంద్ గారి పేరు పెట్టి పది పది కోట్లతో బిల్డింగ్ కట్టి మిషన్లు తెచ్చిపెట్టినాం జస్ట్ ఆన్ చేస్తే ఇవన్నీ తయారైతాయి అది ఇండియాలోనే ఐకాన్ అది ఇండియాలో అత ఇతర రాష్ట్రాల నుంచి ఎట్లా తయారో చూసుకోవాలి అది ఫ్యాక్టరీ అనగానే చెట్టు మీద కన్నా చెట్టు మీద కళ్ళు ఉంటుంది కింద లొట్టు ఉంటుంది ఎగ్ తక్కువ పలగొట్టాలి కళ్ళు వెళ్ళిపోతుంది గంతి అనుకుంటారు అట్లా కాదు దానిలో ఏమేమి ఉంటాయి ఏమేమి తయారు చేస్తాను బై ప్రోడక్ట్స్ అన్ని తయారు చేసి పెట్టినాం ఆన్ చేస్తలేరు బిల్డింగ్ కట్టింది ఆన్ చేస్తలేరు కట్టిన బిల్డింగ్ ఇంగొని కాబట్టి చెప్తామంటారు దుకాణాల్లో బంద్ చేస్తామంటారు మరి వైన్ షాప్ అది ప్రక్రియ స్టార్ట్ అయింది ఇప్పుడు ఇవాళ జియో ఇమ్మీడియట్గా ఇరవై శాతం జియో విప్పిస్తే నెల రోజుల వరకు వర్కౌట్ చేయడానికి అవకాశం ఉంటుంది ఇంతవరకు ఇవ్వలేదు ఏదన్నా అడిగితే చురువు బుర్రు అని మీరే కరిసినట్లు చేస్తే ఎట్లా చెప్పండి ఏ ఎవరి ఎగరికి పోతే వాళ్ళు ఆఫీసర్ దగ్గర పోతే విధంగా మాట్లాడుతూ ఉంటారు ఎవరు చెప్పుకోవాలి మరి కనుక దాని మీద మరి రకరకాల అభిప్రాయాలు చెప్తున్నారు అన్ని అభిప్రాయాలు తీసుకున్న తర్వాత మనం కార్యచరణ అనేది మూడు గంటలకు ఖచ్చితంగా ప్రకటిద్దాం ఎట్టి పరిస్థితులలో వాళ్ళకి ఇట్లా కళ్ళు దుకాణాలు తెరిపించకపోతే కళ్ళు దుకాణాలు బంద్ చేస్తే మన దుఃఖం ఎట్లా బంద్ అవుతుందో ఈ ప్రభుత్వం దుఃఖం కూడా బంద్ అవుతుంది మన దుకాణం బంద్ అయిన మరుచే దీని వెనకాల కుట్రవారల దుకాణం బంద్ అవుతుంది ఇక మనం కూడా ఇన్నిటి ఇన్ని రోజులు ఏం పట్టించుకోలే మన దంద మనం చేసుకుంటున్నాం అనుకున్నాం ఇలా ఈ దంద మీదకి వచ్చినప్పుడు వాళ్ళ దందల మీద కూడా మనం పోవాల్సిన అవసరం ఉంటుంది వాళ్ళ దందలు ఏం చేస్తున్నప్పుడు కూడా మనం తోగాల్సిన అవసరం ఉంటుంది ఖచ్చితంగా వెంటాడాల్సిన అవసరం ఉంటుంది కేసులకు సిద్ధంగా అని కంజూరు బతుకే అవసరం లేదు బతికిన రోజులు పుల్లాగా బతకండి సచిన్ రోజు రోజులు పుల్లాగా చావాలి అప్పుడు కంజోరు చావు అవసరం లేదు కంజోరు బతుకు అవసరం లేదు గుర్తుపెట్టుకోండి ధైర్యంగా ఓట్లాడి నేర్చుకోండి ధైర్యంగా ఓట్లాడదా మీకు భయపడితే నేను ముందు నాలుస్తే నేను ఉంటా నా వెనకాల మీరు ఉండండి ఏం కానో అది చేద్దాం వాళ్ళు ఎట్లా పని చేస్తారో చూద్దాం ఎంత ఎట్లా కేసులు పెడతారో చూద్దాం కేసు రేట్ లేబర్ పంపిననుకో వచ్చే రోజు అమ్మ వేల మందితో మీకు అందరం కలిసి తలా వంద రూపాయలు వేసినా సరే లక్షల రూపాయలు అయితే ఏమైనా అందరం రోజు మిమ్మల్ని బతికిస్తాం కానీ కేసులకు భయపడవు జైలులకు భయపడవు కంజోరు బతికి బతుకుంటా పోయి వాళ్ళ జొర్రకండి వాళ్ళ సంఘాల జొర్రి నాశనం చేయకండి నేను కొంతమంది పేర్లు చెప్పాను ఇలా కొంతమంది ఇక్కడ రావాలంటే కూడా ఏమైనా ఓపెన్ అయితే రాగండ్రా ఆగండ్రా అని చెప్పి కొంతమంది ఆపుకున్నట్ట మీరు రాగా తప్పది ఒక ఒక బతికేనా చెప్పండి అదొక బతికేనా అది అరే జాతి దగ్గరకు వచ్చినప్పుడు పోతే అంత అని చెప్పి తెంపుకోవాలి కదా మేము ఉన్నప్పుడు అట్లే చేసినాం అన్ని పార్టీలను ఆదరించినాం అందరినీ చేసినాం ఒక్కరినన్నా నెలకు రెండు సార్లు మా అక్కరిని అడగండి నారాన్ని అడగండి మా విద్యను అడగండి నెలకు రెండు సార్లు అయినా వేపు కాదు ఎవరు అందరూ నెలకు రెండు మూడు సార్లు పిలిపించుకునేది మాట్లాడుకునేది అందరం కలిసేది ప్రతి పార్టీ నాయకుల ఇష్టం దానికి ఇలా గుళ్ళ కాడు కూడా సిగ్గుపాడు తృప్తి అది ఉంది అక్కడ అర్థం కాదు ఇంకా మాది ప్రాంతీయ పార్టీ చాలా కొన్ని ఇబ్బందులు ఉంటాయి జాతీయ పార్టీలకు అసలే ఇబ్బంది ఉండదు ఎవరు నడుచుకోడు స్వతంత్రం ఎక్కువ ఉంటుంది ఇంకా ఓపెన్ గారే మా జాతి గురించి ఇట్లా చేయాలని గుట్టడానికి అవకాశం ఉంటుంది మన నాయకులు ఆలోచన చేయాల వాళ్ళని ఏమైనా భయపెట్టిస్తే మనందరం వెనుక ఉంటాం వాళ్ళ పదవులకి ఏమైనా డోకా అనుకుంటే ఇట్లా చిన్న డోకా అయినా మనదే బాధ్యత మొత్తం లక్షల మంది మేము వాళ్ళకి అండగా నిలబెడతాం కానీ ఏమనకపోతే మీరు లోపల సాయం చేస్తున్నా కూడా తెలియదు బయట సాయం చేస్తున్నా తెలియదు ఎట్లా తెలుస్తుంది ఏమనకపోతే చెట్టపేరు కూడా వస్తుంది కనుక అందరూ మరి మన నాయకులు కూడా చెప్పాలి అక్కడ ఉన్న వాళ్ళకు కూడా బంద్ అయిందంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోము ప్రాణ త్యాగాలకు కూడా మేము సిద్ధమైనటువంటి సంకేతం మనం పంపాల్సిన అవసరం ఉంది ప్రతి జిల్లాలో కొంతమంది యువకులు తయారు కాండి జైలు కోవడానికి కూడా తయారు కాండి పోలీసులు కొట్టిన దెబ్బలు తింటే మన శ్రీకాంత్ని కొట్టారు మళ్ళీ రోజే మళ్ళీ షర్ట్ వేసుకున్నాడు లోపల వాతలు పడ్డాయి కొత్త షెడ్ వేసుకుంటూ బేరేళ్ళు అట్లా అంటే చాలా మంది ఒక్కడే కాదు చెప్తున్నా చాలామంది ఉన్నారు మరి ప్రభాకర్ గారేమో బిజినెస్ పెంచాలని తయారు చేస్తారు ఉన్న బిజినెస్ బంద్ చేస్తారు దాని మీద మీరు అందరూ మీ సంఘం మొత్తం కూడా దీని దృష్టి పెట్టాలి మాకు ఎవరి మీద కోపం లేదు ఎవరి మీద లేదు ఎవరి మీద మాకు ప్రతీకారం లేదు మేము ప్రభుత్వంలో ఉన్ననాడు కూడా అన్ని కులవృత్తుల మీద మాట్లాడినాం అన్ని కులవృత్తులకు ఒక్క కులాన్ని కాదు అన్ని కులవృత్తులను కాపాడుకున్నాం ఆత్మగౌరవ భవనాలు ఇచ్చినాం ఇలా పిలుస్తామంటే వెయిట్ చేస్తాం ఇన్ని బే పిలుస్తామంటే ఎవరు వెళ్ళట్లేదు మరి రెండున్నర రెండు నెలలు అయిపోయాయి ఇంకా మిగతా రెండు నెలలు అయిపోతే ఎలక్షన్ వచ్చే ఎట్లా చెప్పండి కనుక దయచేసి మరి మీరా మల్ల టెండర్ వీస్తే ఎక్కి పరిస్థితులు ఊరుకునే ప్రసక్తి లేదు తెలిసిన మూసేసిన దుకాణాలు మరి వారం రోజుల్లో పది రోజుల్లో గడువు వేయాలి వారం పది రోజులలో ఓపెన్ కాకపోతే ఖచ్చితంగా మన కార్యాచరణ అనేది మరి చాలామంది ఇందిరా పార్క్ దగ్గర ధర్నా నుంచి స్టార్ట్ చేద్దామన్నారు కొందరేమో పది ఉమ్మడి జిల్లాలు తిరిగి ఉమ్మడి జిల్లాలో ఒక రౌండ్ కొట్టించిన తర్వాత ఇంద్రపార్ దగ్గర ధర్నా పెడదామన్నారు సరే ఉమ్మడి జిల్లాల కార్యాచరణ మరి ఎట్లా అయినది మేము తయారు చేస్తే అన్ని సంఘాలు అందరినీ ఆహ్వానిద్దాం ఒక రౌండ్ ఉమ్మడి జిల్లాలో కొట్టుకొని వచ్చిన తర్వాత ఇంద్రపార్ దగ్గర ధర్నా పెట్టి మరి ఆ ధర్నా తర్వాతనే నెక్స్ట్ బహిరంగ సభకు పోదాం మరి మీ సంఘాలు ఎప్పేట్లా మాది ఏం లేదు నేను ఈ సంఘాలు చెప్పినది మా పార్టీని ఒప్పిస్తాను మా పార్టీలో మా నాయకులను ఒప్పించి ఇట్లా మా సంఘాలు నిర్ణయం తీసుకుని కనుక నేను వాళ్ళతో పాటు పోవాల్సి వస్తుంది చెప్పి మీరు ఏం నిర్ణయం చేస్తే ఆ నిర్ణయానికి గీత దాటకుండా కట్టుబడి మిమ్మల్ని కాపాడుకుంటాం ప్లస్ ఈ వృత్తిని కాపాడుకుంటాం ఆర్థికంగా చేద్దాం ఇచ్చే ఇరవై శాతం వైన్ షాపులు కూడా సొసైటీలకు ఇవ్వాలని చెప్పి కూడా మేము గతంలో తీర్మానం చేయడం జరిగింది ఇచ్చే మళ్ళీ ఇరవై శాతం వైన్ షాపులు సొసైటీలకు ఇవ్వాలి ప్లస్ పది లక్షలు ఎక్ససైజ్ చేయాలి ఇచ్చినటువంటి హామీలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అమలు చేస్తారు చేయాలని పది రోజులలో ఈ మూసేసిన అరవై డెబ్బై దుకాణాలు వేధింపులు లేకుండా బంద్ చేయాలి మీరు ఇంకా మీకు అనుమానం వస్తే కేరళ ఒక టీం పంపేయండి కేరళలో ఎట్లయితే అధికారికంగానే ఎయిట్ పర్సెంట్ ఆల్కహాల్ కళ్ళు కలుపుకోవడానికి ఎట్లయితే కేరళ ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చిందో సుప్రీంకోర్టు ఎట్లయితే గైడ్లైన్స్ ఇచ్చిందో సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం కేరళ తరహాలో తెలంగాణలో కూడా వాళ్ళే తెలంగాణలో కూడా అఫీషియల్గా కలుపుకునేటట్లు ఆల్కహాల్ పర్సెంటేజ్ కలుపుకునేటట్లు మీరు పర్మిషన్ ఇవ్వాలని మరి పెద్ద మనుషులు ఇంకో మాట్లాడిన తర్వాత కొంతమంది మాట్లాడిన తర్వాత ఫైనల్గా మరి రెండు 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 నిమిషాలు మాట్లాడితే ఫైనల్గా మళ్ళీ ఒకటి తయారు చేస్తే దాన్ని మనం మీడియా ద్వారా తెలియజేద్దామని చెప్పి మరి ఇక్కడ దాదాపు నలభై ఐదు యాభై సంఘాలు అందరు వచ్చి రావడం జరిగింది నెక్స్ట్ మిగతా కుల సంఘాలను కూడా కలుపుకొని మిగతా మనకు అనుబంధంగా మన గుర్తులో బతికేటటువంటి ఇతర కుల సంఘాలను కూడా కలుపుకొని పెద్ద ఎత్తున మనం సభ ప్లాన్ చేసుకోవాలని చెప్పని మీ అందరికీ మనం రిక్వెస్ట్ చేస్తూ రెండు రెండు నిమిషాలు మాట్లాడల్సి అవుతుంది